Ajay Babu గారు,
Yes ma'am.
Sir, అసలు మేనిఫెస్టేషన్ మీద ఎలాంటి అద్భుతమైన పుస్తకాలు ఉన్నాయి? ఎందుకంటే ప్రతి సంవత్సరం ఎన్నో బుక్స్ రిలీజ్ అవుతూనే ఉంటాయి. మరి అలాగే మీరు మరి రామ్తా మీద చాలా అధ్యయనం చేశారు కాబట్టి ఆ కోణంలో ఒకసారి తెలియచేయండి సార్, అందులో ఏముంది అసలు ఆ సబ్జెక్ట్స్లో?
యా, ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన ధ్యాన పితామహ పత్రిజీకి, ఈ వేదిక మీద ఉన్న స్పిరిచువల్ మా సైంటిస్టులందరికీ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ thank you చెప్తూ, సో మేనిఫెస్టేషన్ అంటే మ్యాన్ ఇన్ ఫెస్టివల్, అంటే జీవితాన్ని సెలబ్రేట్ చేసుకోవడం అనేది మేనిఫెస్టేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎలాగైతే మనం కళ్ళు మూసుకున్నప్పుడు ఎలాగైతే అన్నింటినీ వదిలేసి వైరాగ్య స్థితిలో ఉంటామో, కళ్ళు తెరిచినప్పుడు వైభోగంగా జీవించడమే మేనిఫెస్టేషన్. సో దానికోసం రామ్తా ఏం చెప్తున్నారంటే, మీరు తెలిసినా తెలియపోయినా, మీరు అనుకున్నా అనుకోకపోయినా మీరు దైవమే. కానీ ఆ దైవమైన ఎరుక ఎప్పుడు వస్తుందంటే, ఎప్పుడైతే మనం ధ్యానం చేసామో, ఎప్పుడైతే మనం మా శ్వాస మీద ధ్యాస పెట్టామో, ఎప్పుడైతే మన వ్యక్తిత్వాన్ని మనం మర్చిపోయామో, అప్పుడు ఆ చైతన్యానికి మనం చేరుకున్నామో, అప్పుడు మన దైవత్వాన్ని తెలుసుకున్నాము. ఆ తెలుసుకున్న దైవత్వాన్ని తీసుకున్న శక్తిని మనం ఎలా ప్రజెంట్ చేయాలి, ఎలా దాన్ని డైరెక్షన్ చేయాలి, ఎలా దాన్ని ఫోకస్ చేయాలని చెప్పేదే మేనిఫెస్టేషన్. మన శక్తి తీసుకుంటున్నాం ధ్యానంలో, ఆ తీసుకున్న శక్తిని ఎలా దాన్ని ఉపయోగించాలి అనే చెప్పేదే మేనిఫెస్టేషన్. ఎందుకంటే మేనిఫెస్టేషన్ అనేది నీ వ్యక్తిత్వం నుంచి దైవత్వం వైపు ప్రయాణం. అది మేనిఫెస్టేషన్ అనేది చాలామంది అనుకుంటారు ఏదో కారునో బంగ్లానో ఉద్యోగానో మేనిఫెస్ట్ చేస్తున్నాను, నాకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటున్నారు. మనం ఇక్కడ డబ్బులతో మేనిఫెస్ట్ చేయట్లేదు, వస్తువులతో మేనిఫెస్ట్ చేయట్లేదు, మనుషులతో మేనిఫెస్ట్ చేయట్లేదు, ఆలోచనతో మేనిఫెస్ట్ చేస్తున్నాం. అంటే చైతన్యాన్ని తీసుకొని ఆలోచనగా మార్చి, సంకల్పంగా మార్చి, ఆ సంకల్పాన్ని మనం సృష్టిస్తున్నాము. అంటే ఇక్కడ మన సృష్టికి మూలము ఆ చైతన్యము, ఆ ఆలోచన. అంటే ఆలోచన ద్వారా సృష్టిస్తున్నాము. అంటే పరిమితంగా ఉన్న మనము ఎప్పుడైతే మనం పరిమితంగా ఉన్నామో, ఎవడో నన్ను కాపాడాలి, ఎవడో నన్ను ఉద్యోగం అవ్వాలి, ఎవడో నన్ను ఏదో చేయాలి అని ఉన్న భావనలో ఉన్న మనము ఎప్పుడైతే ధ్యానం చేసామో, ఎప్పుడైతే నా వాస్తవాన్ని నేనే సృష్టించుకున్నాను ఎప్పుడైతే అర్థమైందో, అప్పుడు నేను సృష్టించుకోవడం మొదలుపెట్టాను. అప్పుడు నా స్వేచ్ఛ నాకు లభిస్తుంది, రైట్? సో ఇది మేనిఫెస్టేషన్ రామ్తా చెప్పిన బుక్ ఏంటంటే మెయిన్గా మనకి వైట్ బుక్ ఒకటి ఉంది. దాని తర్వాత energy and consciousness create if nature of reality. అంటే మీ ఆలోచన భావోద్వేగాలు ఏ విధంగా ఉన్నాయో అలాంటి మేనిఫెస్టేషన్ మీ చుట్టూ జరుగుతూ ఉంటుంది, అలాంటి రియాలిటీలో మీరు ఉంటారు, రైట్? సో ప్రతి నిమిషం మనం ఎరుగుతూ ఉండాలి, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఎలాంటి భావోద్వేగాలు మనలో ఉన్నాయని ఎప్పుడైతే మీరు ఎరుగుతూ ఉంటారో అలాంటి వాస్తవికత సృష్టించబడుతుంది. Thank you so much.
Thank you so much sir, wonderful.